మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Liver క్యాన్సర్‌కు కారణాలు రకరకాలుగా ఉంటాయి. మొట్టమొదటి ఏంటంటే జనరల్‌గా నార్మల్‌గా ఉన్న లివరులో క్యాన్సర్ రావడం చాలా రేర్‌గా చూస్తుంటాం. లివర్‌కు ఎప్పుడైతే సిర్రోసిస్ అని అంటాం. వేరే వేరే కారణాల వల్ల లివర్ బాగా ష్రింక్ అయిపోతుంది, క్షీణించిపోతుంది లివర్ ఫంక్షన్. అంటే ఉదాహరణకు హెపటైటిస్ వైరస్ లాంగ్ టర్మ్‌గా ఉండేవాళ్ళు, హెపటైటిస్ బి కానివ్వండి, హెపటైటిస్ సి ఇన్ఫెక్షన్ ఉండేవాళ్ళు, వైరస్ ఇన్ఫెక్షన్ ఉండేవాళ్ళు, చాలా కాలం నుంచి ఉండేవాళ్ళకి లివరు ఫంక్షన్ లోపల నార్మల్‌గా స్పాంజ్ లాగా ఉండాల్సిన లివర్ ఏమైపోతుందంటే అది బాగా క్షీణించి అది గట్టిగా తయారైపోతుంది. సో అటువంటి సిర్రోసిస్ అని అంటారు దీన్ని. లివర్ సిరోసిస్ ఉండే వాళ్ళకి లోపల కొన్ని కణాలు క్యాన్సర్ కణాలుగా మారేటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది. అలాగే ఆల్కహాల్ రెగ్యులర్‌గా తీసుకునే వాళ్ళు, ఎక్కువ ఆల్కహాల్ వాడే వాళ్ళకి ఆల్కహాలిక్ లివర్ డిసీజ్ అని వస్తుంది. ఆల్కహాలిక్ లివర్ డిసీజ్ లోపల క్యాన్సర్ తయారవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇవేవి కాకుండా non alcoholic fatty liver disease NAFLD అనేటువంటిది ఈ మధ్య మనం ఫ్యాటీ లివర్ అనేటువంటి చాలా మనం ఫ్రీక్వెంట్‌గా చూస్తుంటాం. ఫ్యాటీ లివర్ అలాగే చాలా కాలంగా దాన్ని మనం పట్టించుకోకుండా, దాని గురించి శ్రద్ధ తీసుకోకుండా జరిగినప్పుడు దాంట్లో కూడా కొన్నిసార్లు ఈ కణాలు క్యాన్సర్‌గా మారడానికి అవకాశం ఉంటుంది. సో ముఖ్యంగా చెప్పుకోదగ్గ కారణాలు ఏంటి అంటే virus infections, alcoholic liver injury అనేటువంటిది కామన్‌గా చూసేవి. ఇవి కాకుండా కొన్ని కెమికల్స్ రిలేటెడ్ ఇంజురీ కావచ్చు, లేదు కొన్ని టాక్సిన్స్, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వల్ల లివర్ డిసీజెస్, ఇటువంటి వాటిట్లో కూడా క్యాన్సర్ లివర్ లోపల క్యాన్సర్ రావడానికి అవకాశం ఉంటుంది. సో లివర్‌లో క్యాన్సర్ రావడం అనేటువంటిది జనరల్‌గా అది లివర్ అనేటువంటిది కడుపు లోపల ఉంటుంది, బయటకు కనిపించదు కాబట్టి చాలామందికి దాని గురించి తెలియకపోవచ్చు. సో అది బాగా అది అడ్వాన్స్ అయిపోయి లివరు ష్రింక్ అయిపోయి అండ్ కడుపులో నీరు రావడం, సిరోసిస్ లాంటిది ఉండడం, ఇట్లా ఉన్నప్పుడు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్తున్నప్పుడు వాళ్ళు గమనించి సీరం ఆల్ఫా ఫీటోప్రోటీన్ అనే టెస్ట్ లేకపోతే అల్ట్రాసౌండ్ ఏదో చేసి దాంట్లోపల ఒక గడ్డ తయారైంది అని చెప్పి అప్పుడు లివర్‌లో క్యాన్సర్ ఉంది అనేటువంటిది మనం డయాగ్నోస్ చేయడం జరుగుతుంటుంది. అండ్ కామన్‌గా లివర్ క్యాన్సర్‌కి సిమ్టమ్స్ అంటూ పర్టికులర్‌గా ఏముండవు. కానీ లివర్ సిరోసిస్‌కి ఏం సిమ్టమ్స్ ఉన్నాయో అలాంటి లక్షణాలే లివర్ క్యాన్సర్ కూడా ఉంటుంటాయి అన్నమాట.